అందరికీ నమస్కారం. telusukundam పదండి ఛానల్కి స్వాగతం. మనం సాధారణంగా సినిమాల్లో కానీ బయట కానీ చాలా ప్రేమ కథలు చూస్తూ ఉంటాం. ప్రేమించిన వారు పెద్దల అంగీకారం కోసం వెళ్ళడం, పెద్దవాళ్ళేమో స్టేటస్ తక్కువనో కులం తక్కువనో వారి వివాహానికి ఒప్పుకోకపోవడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళు పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకుంటూ ఉంటారు. సరిగ్గా ఇలాంటి సంఘటనే మలేషియాలో ఒకటి జరిగింది. ఏంజెలిన్ ఫ్రాన్సిస్ ఖూ అనే యువతి తను ప్రేమించిన అబ్బాయి కోసం ఏకంగా 2500 కోట్ల రూపాయల ఆస్తిని వదులుకుంది. మీకు నమ్మడానికి ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. ఇంతకీ ఎవరి ఏంజెలిన్ ఫ్రాన్సిస్ ఖూ, ఎందుకు ఇంత ఆస్తిని వద్దనుకుంది? ఈరోజు మనం ఈ వీడియోలో telusukundam. ఏంజెలిన్ ఫ్రాన్సిస్ ఖూ మలేషియాలోని అత్యంత ధనవంతుల్లో ఒకరైన ఖూ కాయ్ పెంగ్ కుమార్తె. ఆయన లారా ఆస్లీ బ్రాండ్ మాజీ చైర్మన్. ఆమె తల్లి పాలిన్ చాయ్ 1969వ సంవత్సరంలో మిస్ మలేషియా విజేత. అంటే ఏంజెలిన్ బాల్యం సంపదతో నిండిపోయింది. విలాసవంతమైన జీవితం, అధికారం, ప్రతిష్ట అన్నీ ఆమె చేతిలో ఉన్నాయి. కానీ అనుకోకుండా పుట్టిన ప్రేమ ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. ఆమె ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుతున్న సమయంలో జడయా ఫ్రాన్సిస్ అనే డేటా సైంటిస్ట్ ప్రేమలో పడింది. జడయా సాధారణ కుటుంబానికి చెందినవాడు. ఆమె తండ్రిలా వ్యాపారవేత్త కాదు, పెద్దగా ఆస్తులు కూడా ఏమీ లేవు. కానీ అతని నిజాయితీ, మంచితనం ఏంజెలిన్ను ఆకట్టుకున్నాయి. పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను. ఈ విషయం ఏంజెలిన్ తండ్రికి తెలియగానే ఆయన తీవ్రంగా వ్యతిరేకించాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పెళ్లికి ఒప్పుకోనన్నాడు. అలాంటి సామాన్య వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నువ్వు నీ వారసత్వాన్ని కోల్పోతావు, 2500 కోట్లు విలువైన ఆస్తులను నువ్వు వదిలేయాల్సి వస్తుందని హెచ్చరించాడు. తండ్రి ఆ మాట చెప్పగానే ఏంజెలిన్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నాకు డబ్బు కన్నా ప్రేమే ముఖ్యమని తన తండ్రికి కరాఖండిగా చెప్పింది. తన తండ్రి ఆస్తి 2500 కోట్లను వద్దనుకుని 2008లో తాను ప్రేమించిన జడియా ఫ్రాన్సిస్ను పెళ్లి చేసుకుంది. దాంతో ఆమె కుటుంబం ఆమెను వెలివేసింది. అయితే ప్రేమ కోసం అంత ఆస్తిని వదులుకున్న ఏంజెలిన్ తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో రోసీ ఆన్ ఫైర్ అనే ఫ్యాషన్ బ్రాండ్ను ప్రారంభించింది. తనకిష్టమైన పనిలో రాణిస్తూ తన జీవితాన్ని తాను నిర్మించుకుంది. స్వయం కృషితో జీవితంలో గెలవగలమని నిరూపించింది. ప్రస్తుతం ఆమె ప్రేమ కథ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తూ ఉంది. మరి మీరు కూడా మీ జీవితంలో ఎవరినైనా ప్రేమించారా? మీకు కూడా ఇలాంటి సంఘటనలు ఎదురయ్యాయా? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.